సార్ సంకల్ప ధ్యానము, కాంతి ధ్యానాలు ఇవన్నీ ఏంటివి అంటే, సంకల్పము వేరు, ధ్యానము వేరు. సంకల్పం ఉంది, ధ్యానము ఉంది. ధ్యానం అంటే మనసును శూన్యం చేసుకోవడము, సంకల్పం అంటే మనసును వాడడం. ధ్యానము మనసు యొక్క పనులన్నిటిని ఆపేయడం, సంకల్పాలంటే మనసును ఉపయోగించుకోవడం. ఈ రెండు విభిన్న పనులు. ధ్యానం చేసేటప్పుడు సంకల్పాలు చేయకూడదు, సంకల్పం చేసేటప్పుడు ధ్యానం చేయకూడదు. మరి ఎట్లా వాడాలి సార్? ఈ రెండింటిని ఎట్లా లింక్ చేయాలి? మీరు ధ్యానం చేస్తే బాగా మీ సంకల్ప శక్తి బాగా పెరుగుతుంది. మీరు ధ్యానంలో బాగా ఎంత మాస్టర్ అయితే మీ సంకల్పాలు అలా అలా టక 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 నెరవేరిపోతాయి. సో మీ ధ్యాస అంతా కూడా ఒకటే, నా సంకల్పాలను ఎట్లా నెరవేర్చుకోవాలో దాని మీద కాదు, నేను ధ్యానంలో మాస్టర్ని ఎలా కావాలి, శ్వాస మీద ధ్యాస ఎలా పెట్టుకోవాలి, ఇంకా ఏం ఎట్లా చేస్తే, ఇంకా ఏం చేస్తే నేను ధ్యానంలో ముందుకెళ్తాను. సో ఫస్ట్ పాయింట్, మన నోట్లోంచి ధ్యానం కుదరట్లేదు అన్న పదం ఎప్పుడూ రావద్దు. This is the most important thing. మీరు ఎవరికి చెప్పకండి, మీకు మీరు చెప్పుకోకండి, మీరు ఆలోచించకండి. మరి ఏం చేయాలి సార్ అంటే రోజు కూర్చో, మినిమం మూడు నెలలు, నలభై ఒక్క రోజులు అనుకున్నాం కదా, నలభై ఒక్క రోజులు ఫస్ట్ శ్వాస మీద ధ్యాస అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఊగుతూ మొత్తం సెట్ అవుతుంది. ఇంకొక నలభై ఒక్క రోజులు కూర్చుంటాం. చూడండి ఎంత అద్భుతంగా ధ్యానం కుదురుతుందో, ఎందుకు రిజల్ట్స్ రావో చూడండి. చాలా సులభం. ఫస్ట్ పాయింట్ ధ్యానం అనేది చాలా సులభం. సార్ యోగా చేసి ధ్యానం చేస్తే బాగుంటుందా? యోగాకు ధ్యానానికి అంటే ఆసనాలు వేసి ధ్యానం చేస్తే సంబంధమా, బాగా కుదురుతుందని ఒకరు చెప్తారు. మళ్ళీ ఇంకొక అలవాటుకి మీకు, సార్ నేను టీ తాగుతూనే నాకు చదవబుద్ధి అవుతుంది అంటే మీరు చదవాలనుకున్నప్పుడల్లా ప్రతిసారి టీ తాగాలి. ఒకసారి టీ తా దొరకలేదనుకో మీకేం ప్రాబ్లం, ఇంకా మీకు చదవడానికి రాదు. సార్ నాకు లైట్లు బంద్ చేస్తేనే నిద్ర వస్తుంది, మరి ఎక్కడన్నా ప పబ్లిక్లోకి వెళ్ళిన మాట లైట్లు వేసుకుందారు నిద్ర రాదు, ఆ రోజంటే టార్చరే మీకు. ఇవన్నీ అలవాట్లు, ఈ అలవాట్లతో నా డిపెండ్ కాకూడదు. సో ధ్యానం అనేది శ్వాసకు సంబంధించింది. మీరు ఎక్సర్సైజ్ చేసి చేస్తారా, తినకన్నా ముందు చేస్తారా, ఇవేవి లింకులు పెట్టుకోకూడదు. కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఇంకే టిప్స్ వద్దు, ఏం టెక్నిక్స్ వద్దు. ఒకరు చెప్తుంటారు ఫస్ట్ ప్రాణాయామం చేసి ధ్యానం చెయ్యి, అక్కర్లేదు. ఆసనాలు చేసి ధ్యానం చెయ్యి, అక్కర్లేదు. బాగా పరిగెత్తి ధ్యానం చెయ్యి. పరిగెత్తాలనిపిస్తే పరిగెత్తు, అది వేరే పని, ఇది వేరే పని. యోగాసనాలు చేయాలనిపిస్తే చేసుకొని ఇష్టం అది, దానికి ధ్యానానికి ముడిపెట్టకండి. సార్ నాకు పిరమిడ్లోనే ధ్యానం కుదురుతుంది, మళ్ళీ మీరు పొరపాటు చేసిండ్రు. పిరమిడ్లు అన్ని చోట్ల ఉంటాయా? మీ ఇంటి దగ్గర పిరమిడ్ లేదు, మరి ఎట్లా? ఇంకా కడతాలు పోయిందాక ధ్యానమే చేయం. అది ఒక అలవాటు. మనం ఇలా ధ్యానం చుట్టుముట్టు రకరకాల కండిషన్స్, నెగిటివ్ థాట్స్ ఏర్పరచుకున్నాము, అందుకే ధ్యానం కుదరదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇలా చెప్పుకోండి, నాకు ఎక్కడైనా ఎప్పుడైనా నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, వాతావరణం ఎలా ఉన్నా, ఏ ఈ పిరమిడ్లో కూర్చున్నా, బయట కూర్చున్నా, చెట్టు కింద కూర్చున్నా, గుంపులో కూర్చున్నా, బాహ్య పరిస్థితులకు అతీతంగా నేను ధ్యానం చేస్తాను, నాకు బాగా ధ్యానం కుదురుతుంది. This is the right thinking. అప్పుడు మీకు ధ్యానం కుదురుతుంది. మనకు ధ్యానం ఎందుకు కుదురుతలేదంటే రకరకాల కండిషన్స్ మనమే కుదరకుండా పెట్టుకున్నాం. ఫస్ట్ అవన్నీ తీసేద్దాం. సార్ కింగ్స్ ఛాంబర్లో కూర్చుంటేనే నాకు ధ్యానం కుదురుతుంది. కొంతమంది సార్ నాకు మ్యూజిక్ ఉంటేనే ధ్యానం కుదురుతుంది సార్, లేకపోతే కుదరట్లేదు. నువ్వు నిర్ణయించుకున్నావు అట్లా. మ్యూజిక్ పెడితే మంచిది, మ్యూజిక్ పెట్టకున్నా ధ్యానం కుదరాలి. No dependency, no mandatory things. ధ్యానం ఎప్పుడు కుదురుతుంది? ఒక్కదాని మీదనే డిపెండ్ అయింది ధ్యానం అనేది, శ్వాస మీద డిపెండ్ అయ్యింది అంతే. మ్యూజిక్ మీదనా, పిరమిడ్ మీదనా, నేచర్లోనా, ఇంకో చోటనా, ఎన్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకున్నటువంటి అడ్డంకులు, మీరు పెట్టుకున్నటువంటి కండిషన్లు. దానిలోంచి బయటికి రండి. సార్ నేను చాలా సంవత్సరాలు ధ్యానం చేస్తే కుదురుతుందేమో, అది కూడా ఒక కండిషనే. మీరు గత జన్మల్లోనే పది సంవత్సరాలు చేసి ఉండొచ్చుగా, పది పది జన్మల్లోంచి ధ్యానం చేసి ఉండొచ్చుగా, మీకు తెలియదు కదా. అందుకే మన నోట్లోంచి ఎప్పుడు చక్కటి మాట ఏం రావాలంటే, నాకు ధ్యానం బాగా కుదురుతుంది, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే, నేను రోజు మూడు గంటలు ధ్యానం చేస్తాను, నేను ఈ జన్మలోనే యోగిని అవుతాను. ఎప్పుడు ధ్యానానికి సంబంధించిన మోటివేషన్ మీకు మీరు చేసుకుంటూ ఉండాలి. ధ్యానంలో మనసు నేను లోపలికి లోతుల్లోకి వెళ్తాను అని మీకు మీరు చెప్పుకోవాలి. కానీ దానికి బదులుగా మనం ఏం చెప్పుకుంటామంటే, నాకు ధ్యానం కుదరదు సార్, తిన్నాక చేసే నిద్ర వస్తుంది సార్, నేను ఎప్పుడు ధ్యానం కూర్చున్నా నిద్రలోకి వెళ్ళిపోతా సార్ అంటుంటారు. అఫర్మేషన్ పెట్టుకుంటున్నారు మీరే. మీరేమంటున్నారు? నేను ఎప్పుడు ధ్యానంలో కూర్చున్నా నిద్రలోకి వెళ్ళిపోతున్నాను. ఎస్ తదాస్తు అంటుంది. కుదరదు మీకు ఇంకా. అవును, ప్రారంభంలో నిద్ర వస్తుంది, మాకు కూడా నిద్ర వచ్చింది, అలాగే కూర్చున్నాం, ఆ పదిహేను నిమిషాలు ధ్యానం నిద్రపోయినాం, తర్వాత మేల్కొన్నాం, చక్కగా ప్రతి శ్వాసను గమనించుకుంటున్నాం. దాటుతాం, ఆ స్టేజ్ కూడా దాటుతాం. సార్ బాగా ధ్యానంలో శరీరం అంతా పిచ్చి పిచ్చిగా ఊగుతుంది, నాడీ మండల శుద్ధి జరుగుతుంది, జరగనివ్వు, దానికి టైం ఇవ్వు. ఒకానొక రోజు అయిపోయిన తర్వాత ఆ ఊగుడు, ఆ తిరుగుడు, ఆ నొప్పుళ్ళు అన్నీ పోతాయి. ఇంకా కొంతమంది ఇక్కడ ఏదో నొప్పి వస్తుంది, నాకు థర్డ్ I activation అవుతుంది సార్ అంటున్నారు. అలాంటి భ్రమల్లోకి రాండి, రాకండి. మీకు థర్డ్ I activate అవుతుందా తెలియదు, ఈడ థర్డ్ I ఉంటుంది కదా అని చెప్పేసి థర్డ్ I activate అయిపోతుందా? ఆడ చీమ వచ్చి కరిచినా మీకు థర్డ్ I activation అవుతుందట్టు అనిపిస్తుంది.
ఇవన్నీ వద్దు, ఇవన్నీ విశ్లేషణలన్నీ వదిలేయండి. ఈ విశ్లేషణలన్నీ మీ మైండ్ని మళ్ళీ యాక్టివేట్ చేస్తుంది. మీరేమో మనసును శూన్యం చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఇవన్నిటి మీద ధ్యాస పెట్టిండ్రు. ఈడ ఎనర్జీ రావాలని కోరుకుంటుంటారు, ఈడ ఓపెన్ అయినట్టుగా కోరుకుంటుంటారు, నేను విశ్వానికి కనెక్ట్ కావాలనుకుంటున్నారు. ఏ సంకల్పాలు వద్దు. కోరికతో కూర్చుంటే మనసు పనిచేస్తుంది ధ్యానంలో, ధ్యానం కుదరదు. కోరిక తీసేసి మనసు శ్వాస మీద ధ్యాస పెట్టడం స్టార్ట్ చేయండి. ఏ సంకల్పం వద్దు, అప్పుడు సరిగ్గా ధ్యానం కుదురుతుంది. మీకు వచ్చే ధ్యానం మీకు కుదరకపోవడానికి కారణం ఎవరో కాదు, మీరే. మీకు తెలియని తనమే, మీ అజ్ఞానమే, మీ పిచ్చి పిచ్చి కోరికల వల్లనే మీకు ధ్యానం కుదరట్లేదు. ఈరోజే, ఈ క్షణమే, ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకుందాం, నాకు ధ్యానం బాగా కుదురుతుంది అంతే. మ్యూజిక్కా? మ్యూజిక్లో కూడా ధ్యానం చేస్తాం, పిరమిడ్లోనా? పిరమిడ్లో కూడా చేస్తాం, ఎక్కడా చేస్తాం. ఒంటరిగా చేస్తారా? చేయండి. మీ ఇంట్లో చేస్తారా? మీ ఇంట్లో చేయండి. The complete secret is depending on you. మీకు ధ్యానం కుదరాలన్నా వద్దా అనేది మీరే నిర్ణయించుకోవాలి. సో ఎప్పుడైతే మీరు ఈ ఈ పిచ్చి పిచ్చి విషయాలన్నీ, ధ్యానంలో అనుభవాలన్నీ విశ్లేషించడం, ఇంకొక బుద్ధుడు కనిపించాలనుకోవడం, సూక్ష్మ శరీరం బయటికి రావాలనుకోవడం, నా తల బరువెక్కినట్టుగా కనిపించాలనుకోవడం, ఏవో శబ్దాలు వినడానికి ట్రై చేయడం, ఇంకేదో కాంతిని ఊహించుకోవడం, ఏదో పైనుంచి శక్తి ఎక్కువ ఊహించుకుంటూ వస్తుందని చెప్పడం, ఇవి ఏవి కూడా మీకు వద్దు. మీ మనసు శూన్యం కావడం మీకు నిజమైన ధ్యానం. అందుకే పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో పత్రిజీ గారు ఏం చెప్పాడు? సరి అయిన ధ్యానము అని చెప్పాడు. చాలామంది మొదటి స్టెప్పులోనే తప్పు చేస్తారు. సార్ నేను చాలా సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను అంటారు. మనం ఏమనుకుంటాం, నా మైండ్లో ఏముంది ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ఉంది. వాళ్ళ మైండ్లో ఏముంది ధ్యానం అంటే ఇంకేదో ఉంటుంది, వాడు ఇంకేదో చేసింటాడు. సార్ ఏం ధ్యానం చేసినావు సార్ అంటే కళ్ళు మూసుకున్నాను గాయత్రి జపం చేసిన సార్, ధ్యానం చేసిన ఫుల్ అంటాడు. జపం అంటున్నావు మళ్ళీ ధ్యానం అంటున్నావు, అదే సార్ గాయత్రి meditation చేస్తున్నాను అంటాడు. Where is the Gayatri meditation? Gayatri జపం అనేది ఒక మంత్రము, అది ధ్యానం కాదు. నువ్వు అనుకున్నావు ధ్యానం చేసినా అది ధ్యానం కాదు కదా. చెప్పాడు కదా అక్కడ పతంజలి మహర్షి, ధ్యానం ఇతి నిర్విషయం మనః యోగ చిత్తవృత్తి నిరోధ. ధ్యానం యొక్క మెయిన్ లక్షణం లక్ష్యం మనసు శూన్యం చేసుకోవడం, మనసు పనిచేయడం కాదు. ప్రతి ఒక్కరికి ధ్యానం కుదురుతుంది. ధ్యానం కుదిరితేనే మిగిలిన మీరు కోరుకున్న రిజల్ట్స్ అన్నీ వస్తాయి. ముఖ్యంగా తొందరగా ఉన్న వాళ్ళకు ధ్యానం కుదరదు. రెండోది, రిజల్ట్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకు ధ్యానం కుదరదు. మూడవది, సంకల్పాలు పెట్టుకొని ధ్యానం చేసే వాళ్ళకు ధ్యానం కుదరదు. నాలుగవది, టెక్నిక్ల మీద ఆధారపడే వాళ్ళకు ధ్యానం కుదరదు. ఐదవది, సీనియర్ మాస్టర్లు వచ్చి ధ్యానం కుదిరిస్తారు, పక్కల పత్రిసారి కూర్చుంటే ధ్యానం కుదురుతుంది, ముందల బాబాజీ కూర్చుంటే ధ్యానం కుదురుతుంది. కుదరదు. మీ శ్వాస మీద మీరు ఆధారపడితే ధ్యానం కుదురుతుంది. శ్వాస తీసుకుపోతుంది మిమ్మల్ని లోపలికి. ఇవన్నీ మీరు సరిగ్గా అర్థం చేసుకోండి, అప్పుడు మీ ధ్యానం సరిచేయబడుతుంది, మిగిలిన అన్ని రిజల్ట్స్ అన్నీ వస్తాయి. సార్ ఎన్ని రోజులు చేయాలని అడుగుతుంటారు, మళ్ళీ మళ్ళీ మీరు మొదటికే వచ్చిండ్రు.
ఎన్ని రోజులు అనేది మీ చేతుల్లో లేదు, మీ గత చరిత్రను బట్టి ఉంది. అది ఎవరికి తెలియదు, నాకు తెలియదు, మీకు తెలియదు, నేను చెప్పలేను, మీరు చెప్పలేరు. మరి ఏం చేయాలి సార్? చేసుకుంటూ పోవడమే. ఖాళీ ఏం చేయాలో ధ్యానం చేసుకుంటూ పోండి అంతే. ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తుంది. నో థర్డ్ I master, మీరు కూడా లెక్క పెట్టకండి. ఎవరెవరు చెప్పింటారు, సార్ నేను గత జన్మలు చూసుకున్నా, గత జన్మల్లో నేను బుద్ధుని, బుద్ధుడివి అయితే మరి ఇప్పుడు ధ్యానం ఎందుకు కుదరతలేదు నీకు? ఒక ఆయన వచ్చి నేను అదే అంటారు, అయితే మరి ఇప్పుడు ధ్యానం ఎందుకు కుదరతలేదు? ఈ సమస్యలు ఏంటి? వాడు ఆడేమో పోయిన జన్మల్లో గొప్ప మహాశక్తివంతుడు అయి ఉంటాడు, ఇప్పుడు ధ్యానమే కుదరత లేకుంటుంది. గత జన్మల గురించి మీకెందుకు? కనిపిస్తాయి ఆ రోజు. So we focus on meditation, we have to become master of meditation.